అందరికీ నమస్కారం అండి. Welcome to Shining Shamili channel. ఫిబ్రవరి పదిహేను ఆదివారం మహాశివరాత్రి కదా. మహాశివరాత్రి మహానిషీదిని అంటే అర్ధరాత్రి సమయం. కృష్ణ చతుర్దశి మహానిషీది ఉన్నప్పుడు మహాశివరాత్రి అవుతుంది. ప్రతి నెలలోనూ మాస శివరాత్రులు వస్తాయి కదా. కానీ సంవత్సరంలో పదకొండవ మాసమైన మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి నాడు ఏకాదశ రుద్రాభిషేకాలతో శివుణ్ణి మెప్పించిన వారికి సర్వోత్తమ ఫలితాలు సిద్ధిస్తాయట. మహాశివరాత్రి ఆదివారం కానీ మంగళవారం కానీ వచ్చినట్లయితే గొప్ప విశేష ఫలితాలను అనుగ్రహిస్తుందంటారు. ఈసారి ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరున ఆదివారం రావడం మన అదృష్టం. మరి ఇంత విశేషాలన్నీ కలిసి వచ్చిన ఈ శివరాత్రికి ఆ శివయ్యను ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా అభిషేకించాలి, ఉపవాసం ఎలా చేయాలి, మనం జాగరణలో చేస్తున్న తప్పులు ఏమిటి, శివరాత్రి రోజున ఆ శివయ్యను సంపూర్ణ శివదర్శనం ఎలా చేసుకోవాలి, శివరాత్రి గురించిన చిన్న కథ కూడా ఈ వీడియోలో మీకోసం అయితే పొందుపరిచాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేసి, ముందుగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ముందు మీరు ఇక్కడ చూస్తున్న ఆలయం వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని శ్రీ మహాకాళేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయంలో ప్రతిరోజు తెల్లవారుజామున సా శివయ్యకి భస్మాభిషేకం చేస్తారు. వచ్చిన భక్తులతో కూడా భస్మాభిషేకం చేయిస్తారు. ఈ వీడియోలో మీరు స్వామివారి భస్మాభిషేకం, సప్తహారతులు, స్వామివారి పల్లకీ సేవ కూడా చక్కగా చూడండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదామా? ముందుగా శివరాత్రి రోజు సంపూర్ణ శివదర్శనం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. శివాలయంలో ఎనిమిది రూపాల్లో శివుడు ప్రకాశిస్తుంటాడు. మొదటిగా మనకు కనిపించే బయటి ప్రాకారం లేదా శివాలయం గోడ. రెండోది రాజగోపురం. అది దాటి లోపలికి ప్రవేశిస్తే లోపలి ప్రాకారంలో ధ్వజస్తంభం కనిపిస్తుంది. గర్భాలయంపై ప్రకాశించే త్రిశూల కలశము శివస్వరూపమే. గర్భాలయంలోని లింగ స్వరూపమే కాదు, విమానంపై కనిపించేది కూడా స్థూలలింగమే. అర్చక స్వామి సాక్షాత్తు శివుడే. చండీశ్వరుడు బలిపీఠం కూడా శివస్వరూపాలే. వీటిలో ఏది కనిపించినా శివదర్శనమైనట్టే అని లెక్కించాలి. అన్నింటినీ చూడగలిగితే సంపూర్ణ శివదర్శనమైనట్లు భావించాలి. మహాశివరాత్రి నాడు శివాలయ దర్శనం చేసి అభిషేకాన్ని చూస్తున్నప్పుడు ఏం చేయాలి అంటే శివనామం మనస్సులో ధ్యానం చేసుకోవాలి. ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్యానం చేస్తే ఆయన అనుగ్రహిస్తాడు. రుద్రమంత్రాలు కంటగతమైతే మౌనంగా మంత్రాన్ని స్వరంతో రమించి చదువుకున్న, జపం చేసిన, అభిషేకం చేసిన ఫలితమే వస్తుంది మనకి. ఉచ్చస్వరంతో రుద్ర మంత్రాలతో అభిషేకం చేస్తుంటే లక్ష రెట్లు శక్తి పైకి విస్ఫోటనం అవుతుందట. ఆ శక్తి ప్రసారాలు అభిషేకంలో పాల్గొన్న వారందరికీ చేరుతాయి. ఈ విధంగా శివరాత్రి రోజు స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇక శివరాత్రి రోజు ఉదయాన్నే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి తెల్లవారుజామునే స్నానమాచరించి రోజంతా ఉపవాసం ఉండి శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేసి మారేడు దళాలతో పూజించాలి.
ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ రాత్రి నాలుగు జాములలో అంటే రాత్రి ఆరు గంటల నుండి తెల్లవారుజాము ఆరు గంటల వరకు పూజ జాగరణ చేయడం వల్ల శివానుగ్రహం కలుగుతుంది. జన్మకో శివరాత్రి అనేవాళ్ళు మన పెద్దవాళ్ళు, గుర్తుందా? అంటే మానవ జన్మలో ఒక్కసారైనా, ఒక్క సంవత్సరమైనా శివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగరణ చేసి పూజ చేస్తే చాలట. ఆ జన్మకు సార్థకత లభించినట్టే. అందుకే జన్మకో శివరాత్రి అయినా చేయమన్నారు మన పెద్దవాళ్ళు. ఇక శివరాత్రి రోజు పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఇల్లు మరియు పూజా మందిరాన్ని శుభ్రం చేసి తోరణాలు కట్టి ముగ్గులతో అలంకరించాలి. తరువాత సంకల్పం. పూజ ప్రారంభంలో శివుడిని ప్రార్థించి ఉపవాసం మరియు పూజా నియమాలు పాటిస్తామని సంకల్పం చెప్పుకోవాలి. తరువాత అభిషేకం. శివలింగానికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె మరియు నీటితో అభిషేకం చేస్తూ ఓం నమఃశివాయ అని కానీ లేదా రుద్రాభిషేక మంత్రాలు చదువుకోవాలి. తరువాత మారేడు దళాలు, తెల్లని పుష్పాలు, పసుపు, కుంకుమ, చందనం, విభూది, దీపారాధన, అగరబత్తీలు అన్నీ సిద్ధం చేసుకోవాలి. తరువాత శివార్చన, శివ అష్టోత్తర శతనామాలు లేదా సహస్రనామాలతో శివుడిని పూజించాలి. ఈ విధంగా పూజైన తర్వాత మీ దగ్గరలో ఉన్న ఏదైనా శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని రావాలి. ఇక సాయంత్రం అంటే రాత్రి జాగరణ. పూజ అనంతరం సాయంత్రం కూడా శివరాత్రి రాత్రంతా నిద్రపోకుండా శివ భజనలు, స్తోత్ర పారాయణం చేస్తూ గడపాలి. ముగింపు. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి పూజ ముగించి పేదలకు ఏదైనా దానం ఇచ్చి అన్నదానం లాంటివి చేసి ఉపవాసాన్ని విరమించాలి. ఇక్కడ శివ జాగరణలో మనం చేస్తున్న పొరపాటు ఏంటంటే, పూజ అయిపోయిన అనంతరం నిద్రపోకుండా మేల్కొని ఉండడానికి టీవీలో ఏవేవో ప్రోగ్రామ్స్ చూస్తూ లేదా కొత్త సినిమాలు పెట్టుకునో, ఫోన్లో వెబ్ సిరీస్ చూస్తూనో ఇలాంటివన్నీ చేసి జాగరణ చేస్తున్నాం. ఇలా చేయడం కన్నా హాయిగా నిద్రపోవడం మంచిది కదండి. శివరాత్రి రోజు ప్రతి శివాలయాల్లో కూడా స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు, భజనలు వంటివి చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మీకు దగ్గరలో ఉన్న ఏదైనా ఆలయానికి వెళ్ళి ఆ పూజా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటే పుణ్యానికి పుణ్యము వస్తుంది, జాగరణ కూడా అవుతుంది కదా. ఈసారి శివరాత్రికి ఇలా జాగరణ చెయ్యండి. లేదండి మాకు దగ్గరలో ఎటువంటి ఆలయాలు లేవు, మేము ఎక్కడికి వెళ్ళలేము అంటే చాలా సింపుల్గా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని యోగముద్ర వేసి మీకు వీలైనంతసేపు జపించండి. ఓం నమఃశివాయ అంటే చాలు, ఆ బోలాశంకరుడు మన మీద వరాల జల్లులే కురిపిస్తాడంటండి. ఇక ప్రధాన నియమాల గురించి తెలుసుకుందాం. ఉపవాసం అంటే రోజంతా ఆహారం తీసుకోకుండా ఉండకుండా వీలైతే పాలు పళ్ళు మాత్రం తీసుకుని ఉపవాసం ఉండండి. తర్వాత శివ పంచాయతం అంటే శివుడితో పాటు పార్వతీదేవిని, గణపతిని, సూర్యుణ్ణి, విష్ణుమూర్తిని కూడా పూజించడం చాలా మంచిది. ఇక శివయ్యకి ఎంతో ప్రీతికరమైన మారేడు దళాలతో పూజించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా పూజా విధానం పాటించడం వల్ల భక్తులకు కైవల్యం, సుఖ సంతోషాలు లభిస్తాయని నమ్మకం.
ఇక శివరాత్రి గురించి చిన్న కథ అయితే తెలుసుకుందామా? ఒకసారి సృష్టికర్త అయిన బ్రహ్మ, జగత్పాలకుడైన విష్ణువు శివుని వ్యాప్తి కనుక్కోవాలనుకున్నారట. నువ్వు శివుడి పాదాలు కనుక్కో, నేను తలను కనుక్కుంటాను అన్నాడట బ్రహ్మ. సరేనన్నాడు విష్ణువు. శివుని పాదాలు వెతుకుతూ పాతాళానికి బయలుదేరాడు విష్ణుమూర్తి. బ్రహ్మ ఆకాశ మార్గాన పైకి వెళ్ళాడు. కొన్ని వేల సంవత్సరాల పాటు గాలించినా పరమేశ్వరుని ఆది అంతాలు వాళ్ళు కనుక్కోలేకపోయారట. ఎందుకంటే సృష్టి అంతా శివుడిలోనే ఉంది. ఈ సృష్టి పరస్పర వ్యతిరేక విలువలతో ఉంది కదా. ఒక వంక అతను శ్వేతవస్త్రధారుడిగా కనిపిస్తాడు, మరో వంక కృష్ణవర్ణుడు అంటే నల్లగా కనిపిస్తాడు. అతడు విశ్వానికి అధిపతి అయినా ఆభరణాలు లేవు. ఒకవైపు రుద్రమూర్తి, మరోవైపు భోళాశంకరుడు. సుందరేశుడు ఆయనే, సౌందర్యానికి అధిపతి ఆయనే. అదే సమయంలో భయంకరమైన అఘోర రూపం కూడా ఆయనే. ఆనంద తాండవంలో చైతన్యశీలతను, ధ్యానంలోని స్థిరత్వాన్ని, చీకటిని వెలుగును, అమాయకత్వాన్ని, తార్కిక బుద్ధిని, దయాగుణాన్ని శివతత్వం కలిపి పంచుతుంది. అంతా ఆయన అయినప్పుడు ఆయనకి ఆది అంతాలు ఎవరైనా కనుక్కోగలరా చెప్పండి? ఇది చిన్నగా శివరాత్రి కథ.
సో ఇదండి వీడియో. ఈ ఆదివారం ఫిబ్రవరి పదిహేనవ తారీఖున రాబోయే శివరాత్రి గురించి పూర్తి పూజా విధానం, స్వామివారిని ఏ విధంగా పూజించాలి, ఎలా అర్చించాలి, ఎలా అభిషేకించాలి, శివరాత్రి దర్శనం ఎలా చేసుకోవాలి, అన్ని విషయాలు కూడా మీకు వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. మీకు అర్థమైందంటే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం, మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. ఓం నమః శివాయ.